నమస్తే, welcome to INB news. Prajashanti party నిజాయితీ నిబద్ధతకు నిలువెత్తు అద్దంలా నిలుస్తుందని సినీ నటుడు మాజీ మంత్రి బాబు మోహన్ రైల్వే న్యూ కాలనీలో ప్రజాశాంతి పార్టీ ఆఫీస్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి ధ్యేయమన్న నినాదంతో కేఏ పాల్ అడుగులు వేస్తున్నారని అన్నారు. ఆయన మాటల్లోనే కాదు, చేతల్లో చేయగల వ్యక్తి అని కేఏ పాల్ కొనియాడారు. రానున్న ఎన్నికల్లో కేఏ పాల్ ని ఎంకరేజ్ చేస్తే మంచి సేవకుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవలు అందిస్తారన్నారు. డబ్బు, మద్యంని పంచి ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే పార్టీ ప్రజాశాంతి పార్టీ కాదని తెలిపారు. రానున్న ఎన్నికల్లో పాల్ ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజాశాంతి పార్టీ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలక్షన్ అంటే మీకు తెలుసు, ఓటు ఓటు కూడా లెక్క చూసుకోవాలి. నవేడేస్ ఇప్పుడు పాత రోజుల ఎలక్షన్ వేరు, పోయినసారి ఎలక్షను ఈసారి ఎలక్షన్ వేరు. అంటే రోజు రోజుకు ఈ ఛానల్స్ బలం పెరిగిపోతుంది. అంటే మాకు యూస్ఫులే కనుక మేము కంటికి రెప్పలా వాడుకోవాలి. ఎంత వాడుకుంటే అంత లాభం. ఎవరైనా పోటీ చేసిన క్యాండిడేట్ కావచ్చు, క్యాండిడేట్ పోటీ చేసిన వాళ్ళ పార్టీకి కావచ్చు. కనుక మీ సహకారం ఎంత మాకు అందిస్తే మాకంత విజయానికి మేము దూసుకెళ్తాం. ఇవాళ రేపు ఒకతను బర్రెల దగ్గర పేడ తీస్తున్నాడు. నేను మా దగ్గర సుభాష్ రెడ్డి అని పెద్ద లీడర్ ఆయన, ఆయనకు 200 ఎకరాల రైతు ఉండే. నేను మాట్లాడుతున్నా, అది కాదన్నానే నాకు చెప్తున్నాడు, ఏ తమ్ముడు అది కాదు సుబ్బు అని మాట్లాడుతున్నాడు. ట్రింగ్ ట్రింగ్ అని పేరు మోగింది ఫోను. ఫోను ఈ పశువుల అది ఏమంటారు, అది గుడ్డ కట్టేసి ఇది ఏమంటారు తోటి, ఇందులో సెల్ అవుతుంది ఏంటి అన్నట్టు చూస్తే పేడకళ్ళు తీసినోడు అటు వంగే ఉన్నాడు. ఈ జేబులోంచి సెల్ ఫోన్ తీసి కానీ హలో అని మాట్లాడుతున్నాడు. వారిని అక్కడ దాకా పోయింది సెల్ ఫోన్ అనుకున్నాను. మామూలుగా నాట్లేసేటోళ్ళు కూడా టీవీలో ఏమొస్తున్నాయి, ఏం న్యూస్లు వస్తున్నాయి కూడా వాట్సాప్లో చూసుకుంటున్నారు. అంటే అంత దూరం వెళ్ళిపోయింది వీటి ప్రాముఖ్యత. అందుకని ఇక ఎలక్షన్స్కి అయితే ప్రాణవాయువుతో సమానం, ఆక్సిజన్తో సమానం అయిపోయింది. కనుక నేను ఇప్పుడు మిమ్మల్ని వ్యూవర్స్ ఎంతమంది అని అడిగి తెలుసుకున్నది ఎందుకంటే నేను పాల్ గారికి చెప్పడానికి ఈ ఛానల్స్ వచ్చినాయి కనుక.
ఇది ఈ ఛానల్కి ఇంతమంది అని వాళ్ళకు కూడా తెలియాలి కనుక నేను ఇప్పుడు వాట్సాప్ చేసి చెప్పాలి, అందుకని తీసుకున్నాను. పోతే మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు మంచి చెడు తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు, చెడ్డోడెవడో తెలుసు, మంచోడెవడో తెలుసు, పనోడెవడో తెలుసు, పని దొంగ తెలుసు. కనుక కాస్త పనిమంతుల్ని కొద్దిగా ఎంకరేజ్ చేస్తే పావల చేసినోడు రూపాయి పావల పని చేస్తాడు. డిస్కరేజ్ చేస్తే ఏ వద్దులేరని ఒక మంచి సేవకుడు ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాడు వెనక్కి వెళ్ళిపోతాడు. చెడ్డోడే ముందుకెళ్తాడు. ఇక డబ్బు, ఇది ఎన్ని రకాల ప్రలోభాలకైనా గురి చేస్తుంది డబ్బు మందు. కానీ డబ్బు మందు కాదు మనమట ఎప్పుడు ఉండేది. ఆ ఎలక్షన్ 15 రోజులే నేను మునుగోడు ఎలక్షన్లో చూసినా ఎవరిని చూసినా ఇక్కడే ఉన్నారు. ఏమో అందరు ఇట్లా నిద్రపోతున్నారంటే నిద్రపోతు కాదు. మందు లేకుంటే ముందుగా ఒకసారి ఎడిక్ట్ అయిపోతే, మందు లేకపోతే కాళ్ళు చేతులు పనిచేయవాడికి ఊపిరి కూడా ఆడదు. ఏం చేస్తాడు అప్పుడు? ఏం దొరికితే అది తాగుతాడు, 4 రోజులు చచ్చిపోతాడు. పని చేస్తారు, సెక్యూరిటీ దగ్గర నుంచి వాళ్ళే చూసుకోవాలి, ఇంకొకరిని చూడనీయరు, రానియరు. కానీ ఆ జాతర జరిగినన్ని రోజులు తాగుతూనే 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 ఉంటారట. 3 నెలల లోపల చచ్చిపోతాడు. నేను ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాను విన్నాయి. వాటర్ కూడా అంతే. ఎలక్షన్లు ఉన్న 15 రోజులు 1 మంత్ తాపిస్తాడు తర్వాత. కనుక మన పరిసరాలు బాగుపడాలి, మన పిల్లల బతుకులు బాగుపడాలి, మన పిల్లలకు చదువులు ఉండాలి, మన పిల్లలకు ఫ్రీగా చదువులు చెప్తానని వచ్చారు. మరి కేఏ పాల్ గారు ఫ్రీ వైద్యం అని వచ్చారు, ఫ్రీ విద్య అన్నారు. ఇక పెన్షన్స్ ఇప్పటికే కొన్ని లక్షల పెన్షన్లు ఇస్తున్నారు వీడియోస్కి, నాకు తెలుసు. నేను 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఇలా మంచి పనులు చేయాలని వచ్చిన కనుక ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే మన ప్రాంతానికి మంచి జరుగుద్ది, మనకు మంచి జరుగుద్ది, మన తోటి వాళ్ళకు మంచి జరుగుద్ది, పేదవాడికి మంచిది.